Bruce Lee కథ. Bruce Lee ఒక సాధారణ కుటుంబంలో పుట్టిన అసాధారణ వ్యక్తి. ఆయన జన్మించిన పేరు లీ జున్ ఫాన్. చిన్నప్పటి నుంచి ఆయన చాలా చురుకుగా ఉండేవాడు. చదువు కన్నా వీధుల్లో తిరగడం కొంచెం ఎక్కువే. అందుకే తరచూ గొడవల్లో పడేవాడు. ఆ గొడవలే ఆయన జీవితాన్ని మలుపు తిప్పాయి. తనను తాను కాపాడుకోవడానికి మార్షల్ ఆర్ట్స్ నేర్చుకోవాలని నిర్ణయించుకున్నాడు. మొదట వింగ్ చున్ అనే కళను నేర్చుకున్నాడు. అక్కడే ఆయనకు క్రమశిక్షణ విలువ తెలిసింది. హాంకాంగ్లో చిన్న చిన్న సినిమాల్లో నటించాడు. కానీ ఆయనకు అక్కడ పెద్ద అవకాశాలు రాలేదు. అప్పుడు అమెరికా వెళ్లాలని నిర్ణయించుకున్నాడు. అక్కడ చదువుకుంటూనే మార్షల్ ఆర్ట్స్ నేర్పడం మొదలుపెట్టాడు. చాలామంది ఆయన శైలిని నమ్మలేదు. చైనీస్ వ్యక్తి హీరో అవుతాడా అని ఎగతాళి చేశారు. కానీ Bruce Lee మాత్రం వెనక్కి తగ్గలేదు. తన కుంగ్ ఫూ, తన ఆత్మవిశ్వాసం మీద నమ్మకం పెట్టుకున్నాడు. ఆయన కొత్త ఫైటింగ్ స్టైల్ని రూపొందించాడు. దానికి Jeet Kune Do అని పేరు పెట్టాడు. అర్థం నేరుగా కొట్టే మార్గం. ఇతరులను అనుకరించకూడదు, మనదైన దారి మనమే సృష్టించుకోవాలి అన్నదే ఆయన తత్వం. ఎంటర్ the dragon cinema ఆయన జీవితాన్ని మార్చేసింది. ప్రపంచమంతా ఆయనను గుర్తించింది. Bruce Lee అంటే వేగం, శక్తి, తత్వం అన్నట్టు మారిపోయాడు. అయితే విజయంతో పాటు ఆరోగ్య సమస్యలు కూడా వచ్చాయి. చాలా చిన్న వయసులోనే ఆయన మరణించాడు. కానీ ఆయన ఆలోచనలు, ఆయన సినిమాలు ఇప్పటికీ జీవిస్తున్నాయి. Bruce Lee మనకు చెప్పిన గొప్ప సందేశం ఒకటే. పరిస్థితులు ఎంత కఠినంగా ఉన్నా మన మీద మనకు నమ్మకం ఉంటే విజయం తప్పదు. శరీరం మాత్రమే కాదు, మనసు కూడా బలంగా ఉండాలి. ఇది Bruce Lee కథ. ఒక సాధారణ వ్యక్తి అసాధారణ లెజెండ్గా మారిన కథ.